ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకి, కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అధికారులకి, అనధికారులకి, ప్రెస్ మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కనుము, భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదే రకంగా గత 40 సంవత్సరాల క్రితం ఇదే గ్రౌండ్లో నేను నా నాలుగవ చదువుతున్నప్పుడు, ఫోర్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఇదే గ్రౌండ్లో పతంగిలు ఎగరేయడం జరిగింది. ఇప్పుడు మా నాయకులతోని, కార్యకర్తలతోని ఇక్కడికి వచ్చి ఇదే గ్రౌండ్లో పిల్లలతోని పతంగిలు ఎగరవేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా వస్తుంటే కూడా చాలామంది చెప్పడం జరిగింది, అన్న ఈ గ్రౌండ్ని ఇంకా కొద్దిగా అభివృద్ధి చేయాలి, మన ప్రభుత్వంలో తప్పకుండా నిధులు తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. మనకు ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు నిధులు ఇవ్వడం జరిగింది. దాంట్లో కొంత భాగాన్ని ఈ యొక్క గ్రౌండ్ కూడా ఇస్తానని చెప్పి కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఆర్మూర్ ప్రజానీకానికి తెలియజేస్తున్నా. తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధినే ధ్యేయంగా పెట్టుకొని ఆర్మూర్ని అన్ని రంగాల్లో విద్యనే కానీ, వైద్యమే కానీ, మేము ఇచ్చిన 6 గ్యారంటీలనే కానీ అన్నీ కూడా ప్రతి గడపకి చేరే విధంగా కార్యాచరణ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. మరొకసారి అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.